మిన్హా ఖలక్నాకుం మిన్హా నుఈదుకుం వ మిన్హా నుఖ్రిజుకుం టారతన్ ఉఖ్రా. మేము ఈ మట్టి నుండే మానవుడా నిన్ను పుట్టించాము, మరి ఈ మట్టిలోనికే నిన్ను తీసుకొని వెళ్తాము చనిపోయిన తర్వాత, మళ్ళీ ఈ మట్టి నుండే రేపు ప్రళయ దినం నాడు నిన్ను లేపడం జరుగుతుంది. మరి ఆ రోజు మానవుల కొరకు చాలా గడ్డు దినము. ఆ రోజు మానవుడు ఇహలోక జీవితంలో చేసినటువంటి ప్రతి పనికి ఆ సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి అల్లాహకు లెక్క చెప్పుకోవాలి. ఇహలోక జీవితంలో మానవుడు తనకున్నటువంటి ధన బలము లేదా అధికార బలము మరి ఇతర బలో బలాల చేత లేదా ఇతర కారణాల చేత తను ఇహలోక జీవితం శిక్ష నుండి తప్పించుకోవచ్చు. కానీ పరలోక జీవితంలో అల్లా యొక్క శిక్ష నుండి ఏ మానవుడు కూడా తప్పించుకోలేడు. మరి ఆ రోజు అల్లా చాలా ఉగ్ర రూపంలో ఉంటాడు. అందుకే అల్లా ఖురాన్ గ్రంథంలో అంటున్నాడు, సనఫురుగు లకుం అయ్యుహ సకలాన్ ఫబిఅయ్యి ఆలాఇ రబ్బికుమా తుకద్దిబాన్. పాపాలు చేసి చేసి భూమికి భారం అయిపోయినటువంటి వారులారా, ఓ మానవులారా, జిన్నాతులారా, ఇద్దరిని కూడా ఉద్దేశించి అల్లా చెప్తున్నాడు. సకలాన్ అంటే ఇద్దరు కూడా, జిన్నాతులు మరియు మానవులు, ఎవరైతే భూమిపై అరాచకాలు అల్లకల్లోలాలు సృష్టించి పాపాలు చేసి విర్రవీగుతూ మమ్మల్ని పట్టుకునేవాడే లేడు, మమ్మల్ని ప్రశ్నించలేడు వాడు అను అనుకుంటున్నారో అటువంటి వారిని ఉద్దేశించి అల్లా ఏమంటున్నాడు, పాప భారంతో ఉన్నటువంటి మానవులారా, సనఫురుగులకుం, నేను మీ కొరకు సమయాన్ని తీసి మీ కొరకు నేను వచ్చేస్తాను మీ లెక్క తీసుకోవడానికి. అదే ప్రళయ దినం నాడు, అదే ప్రళయ దినం నాడు మనం లెక్క తీసుకోవాలి.